పాతికేళ్ల నుంచి నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో పాతుకుపోయిన ఇన్ఛార్జ్ రెవెన్యూ ఆఫీసర్ దాసరి నరేందర్ సాగించిన అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. నిజామాబాద్ నగరంలోని ఇన్ఛార్జ్ రెవెన్యూ అధికారి దాసరి నరేందర్ ఇంట్లో ఈ నెల 9న ఏసీబీ అధికారులు దాడులు చేశారు. మొత్తం 2,93,00,000 నగదు, 51 తులాల బంగారం, తల్లి నర్సుబాయ్, భార్య కిరణ్మయి పేరిట బ్యాంక్ అకౌంట్లోని 1,10,00,000 రూపాయల బ్యాలెన్స్, 17 రకాల స్థిరాస్తి పత్రాలు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ వాల్యూను పరిగణలోకి తీసుకుని స్థిరాస్తుల విలువను ఏసీబీ ఆఫీసర్స్ 1,98,00,000 రూపాయలుగా గుర్తించారు. కానీ మార్కెట్లో వాటి విలువ సుమారు 20 కోట్ల రూపాయల దాకా ఉంటుందని భావిస్తున్నారు. బినామీల పేరుతో నరేందర్ ఇతర రాష్ట్రాల్లో ఆస్తులు కొనుగోలు చేసినట్లుగా ఏసీబీ ఆఫీసర్లు అనుమానిస్తున్నారు. ఒక ప్రైవేట్ విద్యా సంస్థ, మరో ప్రైవేట్ హాస్పిటల్ నిర్వహణలో ఆయన పెట్టుబడులు పెట్టినట్లుగా ఆధారాలు సైతం సేకరించారు.
ఇది మా ఏసీబీ డీజీపీ గారు అయినటువంటి సివి ఆనంద్ సార్కు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మాకు అందించడంతో దాని మీద అబ్జర్వేషన్ చేసిన మేము ఈ కేసులో కేసు నమోదు చేసి ఈయన పైన ఏకకాలంలో 4 చోట్ల రైడ్స్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ 209లోను, వాళ్ళ మదర్ ఉన్నటువంటి కోటగల్లి దాంట్లోను, ఆయన ఆఫీస్లోను, తర్వాత వీళ్ళ భార్యకు సంబంధించిన నిర్మల్లోను కూడా ఈ 4 చోట్ల రైడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు నిజామాబాద్లో ఈ 209 ప్లాట్లో రైడ్ చేసినప్పుడు ఇక్కడ దాదాపుగా 2,93.5 లక్షల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే బ్యాంక్ అకౌంట్లలో దాదాపుగా 1,10,00,000 రూపాయల వరకు వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్నాయి. అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈయనకు ఆస్తులు, స్థిరాస్తులకు సంబంధించింది దాదాపుగా 2 కోట్ల వరకు ఆస్తులు కూడా పత్రాలన్నీ పరిశీలిస్తున్నాం.
నిజామాబాద్ కార్పొరేషన్లో మున్సిపల్ రెవెన్యూ అధికారి నరేందర్ ఇంట్లో ఏసీబీ దాడుల తర్వాత నగరంలోని కోటగల్లి ఎస్సీ బాలికల హాస్టల్లో కూడా ఏసీబీ అధికారులు వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో కలిసి సంయుక్తంగా సోదాలు నిర్వహించారు. ఇక్కడ కూడా అనేక అక్రమాలు బయటపడినట్లుగా అధికారులు చెబుతున్నారు.
ఈరోజు నిజామాబాద్ ఎస్సీ హాస్టల్, గర్ల్స్ హాస్టల్లో రైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇందులో మాతో పాటు శానిటరీ ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, తర్వాత అకౌంట్స్ సెక్షన్ నుంచి, పే అండ్ అకౌంట్ సెక్షన్ నుంచి వీళ్ళందరూ కలిసి ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ పరంగా ఏం చూడాలనేది వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు.
ఇప్పటివరకు అబ్జర్వ్ చేసిన దాంట్లో అటెండెన్స్ విషయంలోను, తర్వాత బిల్స్ విషయంలోనూ కొన్ని తేడాలు గుర్తించడం జరిగింది. అలాగే క్వాలిటీ సంబంధించిన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కూడా కొన్ని ఐటమ్స్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళను ఆ ఐటమ్స్ నాచారం హైదరాబాద్ పంపించి టెస్ట్ గురించి ల్యాబ్ రిపోర్ట్ కూడా తీసుకోవడం జరుగుతుంది.